కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలనే సదుద్దేశంతో మీరందరూ ఇక్కడ రావడం సంతోషదాయకమైన మాట మరొకసారి తెలియజేస్తూ, మరి 3వ డివిజన్ కానీ, 25వ డివిజన్ కానీ, 26వ డివిజన్ అభ్యర్థులు మీకు అందరికీ సుపరిచితులు. ఎందుకంటే 25వ డివిజన్ అభ్యర్థి గత 15 సంవత్సరాలుగా మీ సేవలో ఉన్నారు. అలాగే 20వ డివిజన్ అభ్యర్థి అంజన్ కుమార్ కానీ, వారి సతీమణి కానీ 20 సంవత్సరాలుగా మీ సేవలో ఉన్నారు. గెలిచినా ఓడినా మీతో ఉన్నారు. 3వ డివిజన్ అభ్యర్థి మాత్రం నూతనంగా అభ్యర్థి, ఎందుకంటే కొత్తగా డివిజన్ అయింది కాబట్టి ఆమె మీకు తెలియదనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ మామ మూల నారాయణ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా చాలా కాలం పనిచేసిండు అనే మాట అంటే వీళ్ళంతా కాంగ్రెస్ కుటుంబానికి సంబంధించిన అభ్యర్థులు అనేది దయచేసి మీరు మర్చిపోవద్దని గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఈనాటి రేవంత్ రెడ్డి గారి పాలనలో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా, లాభం జరిగే విధంగా ఈ ప్రభుత్వం చాలా పథకాలు పెట్టింది. ముఖ్యంగా మరి.